వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు ఉదయం వక్రాక్షిలో ఒక వార్త చూశా. జగన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ప్రజల ప్రభంజనం అంటూ ఒక వార్త రాశారు. ఏంద్రా ఈ ప్రభంజనం, మొన్నే కదా పదకొండు కొదేసి కర్ణాటక తరిమేశారని చెప్పి వార్తలోకి వెళ్తే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి అబ్బాయి పెళ్లికి ఆయన వెళ్ళాడంట. అక్కడ జన ప్రభంజనం అంట. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గతంలో అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, ఆర్థిక మంత్రిగా పనిచేశారు. ఆ కుటుంబానికి కొంచెం పేరు ఉంది ఆ ప్రాంతంలో. మరి ఆయన పెళ్ళి కనీసం వెయ్యి రెండు వేల మంది వస్తారు కదా, రెండు వేల మంది రాకుండా పెళ్ళి ఎట్ట జరుగుద్ది ఆ స్థాయి వ్యక్తికి? జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడని చెప్పి వాళ్ళు పెళ్ళికి రాలా, బుగ్గన కుమారుడి పెళ్ళికి రావాలని వాళ్ళంతా పెళ్ళికి వచ్చారు. సరే, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు కాబట్టి పేటీఎం వాళ్ళు కొంతమంది చేరి హాయ్ హాయ్ నాయక, ఓహో నాయక అని చెప్పి కాసేపు అరుపులు కేకలు, రప్ప రప్ప కేకలు, అవన్నీ మామూలే కదా. పేటీఎం గాళ్ళ సంగతి తెలియదే ఉంది మనకి. ఉండవల్లి నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పదకొండు నలభై ఐదుకి అక్కడ చేరి మళ్ళీ పన్నెండు గంటల ముప్పై నిమిషాలకి బెంగళూరు జంప్. అక్కడ ఉంది నలభై ఐదు నిమిషాలే. పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా ఎగబడతారు, సహజమే అది. వాళ్ళ పార్టీ అధినేత కాబట్టి, ఎత్తిపోయే పార్టీ అయినా సరే ప్రస్తుతం అధినేత కాబట్టి ఎన్ని కేసుల్లో ఉన్నా, ఎన్ని అక్రమాలు చేసినా, ఎంత లూటీ చేసినా, ఎన్ని దుర్మార్గాలు చేసినా, చీప్ లిక్కర్ వ్యాపారం చేసి లక్షల కోట్లు దండుకుని మంది ప్రాణాలు తీసినా ఆ సైకోగాళ్ళు, పిల్ల సైకోగాళ్ళు ఉంటారు కదా, హాయ్ హాయ్ నాయక, ఓహో నాయక అని రప్ప రప్ప అంటూ సీఎం సీఎం అంటూ అరిసే బ్యాచ్ అక్కడ కూడా తయారైంది. దానికి అంత పెద్ద వార్త రాసుకుంది వక్రాక్షి. జన ప్రభంజనం అంట. జగన్మోహన్ రెడ్డి తన మంత్రివర్గంలో పనిచేసిన బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కుమారుడి వివాహానికి వెళ్ళడాన్ని ఎవరు తప్పట్రు, ప్రశ్నించజాలరు, ప్రశ్నించాల్సిన అవసరం కూడా లేదు. కానీ హెలికాప్టర్లో వెళ్ళి హెలిప్యాడ్ దగ్గర దిగి పెళ్ళికి వెళ్ళి నాలుగు అక్షంతలు వేసి మళ్ళీ అదే రూట్లో వెనక్కి వెళ్ళిపోయి బెంగళూరు జంప్ అయిపోయాడు. ఆ కార్యక్రమం అక్కడితో ముగిసిపోవాలి. కానీ దానికి నేషనల్ హైవేలో ట్రాఫిక్ని ఆపడానికి సంబంధం ఏమైనా ఉందా అన్నది సమస్య ఇక్కడ ప్రశ్న. ఇది నేషనల్ హైవేలో హెలిప్యాడ్ పెట్టలేదు, నేషనల్ హైవేలో జగన్మోహన్ రెడ్డి ప్రయాణించలేదు. ఆ నేషనల్ హైవేకి కొద్ది దూరం లోపల ఎక్కడో హెలిప్యాడ్ ఉంది, ఆ పక్కన పెళ్లికి తంతు జరుగుతూ ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి అటు వెళ్ళిపోయాడు. మరి నేషనల్ హైవేలో ట్రాఫిక్ ఆపాల్సిన అవసరం ఏంటి? అధికారంలో ఉన్నప్పుడు ఐదు కిలోమీటర్లకు ఆరు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకెళ్ళాడు. పైన గాల్లో వెళ్ళేటప్పుడు కూడా కింద ట్రాఫిక్ ఆపారు పోలీసులు, చెట్లు కొట్టేశారు, బ్యారికేడ్లు పెట్టారు, పరదాలు కట్టారు. గాల్లో వెళ్తా అంటే కింద ఆపడం అంటే అర్థం కాలే. ఇప్పుడు కూడా నేషనల్ హైవేకి లోపల ఎక్కడో కార్యక్రమం జరుగుతూ ఉంటే నేషనల్ హైవే మీద ట్రాఫిక్ ఆపి రెండు గంటలు మూడు గంటల ప్రయాణికులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? పోలీసుల తీరు మారదా, మారరా? మాకేంటి కర్మ? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పోలీసుల వ్యవహార శైలి ఇలాగ ఉంటే ఎలా? అలా చేయబట్టే కదా జగన్మోహన్ రెడ్డి పదకొండు కొదేశాం, ఇంటికి పంపించాం, రాష్ట్రం నుంచి వెలివేశామని చెప్పి ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు పోలీసుల తీరు పట్ల. నూట యాభై మంది పోలీసుల బందోబస్తు డిఎస్పీ ఆధ్వర్యంలో. కార్యక్రమం దగ్గర మీరు ఏర్పాటు చేసుకోండి, కార్యక్రమం దగ్గర చక్కగా జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, వెళ్ళిపోయాడు, ఆయనకు రక్షణ కల్పించారు, ఓకే శబాష్, దాన్ని ఎవరు కాదనలేరు, ఎవరో వద్దనరు కూడా. కానీ హైవేలో ట్రాఫిక్ ఆపాల్సినంత అత్యుత్సాహం ప్రదర్శించాల్సిన అవసరం పోలీసులకు ఏమొచ్చింది? ఎన్ని అవసరపడి ఉంటారు? నలభై ఐదు నిమిషాలు ట్రాఫిక్ ఆపారంటే కనీసం మూడు గంటలు నాలుగు గంటలు పడుతుంది ఆ ట్రాఫిక్ క్లియర్ కావడానికి. ఎండ మండుతూ ఉంటే బస్సులో కూర్చున్న ప్రయాణికులు అల్లాడిపోయారు, పసిపిల్లలు ఊపిరాడక ఇబ్బంది పడ్డారు, వృద్ధులు చాలా ఇబ్బంది పడ్డారు. పోలీసుల్లో ఈ అత్యుత్సాహం పోదా అన్నదే చర్చ జరుగుతూ ఉంది. బుగ్గన కార్యక్రమం వేదికకి హైవేకి సంబంధం ఏంటి అసలు? అక్కడెక్కడ హెలిప్యాడ్ ఏర్పాటు చేస్తే అక్కడ హెలికాప్టర్లు దిగి అట్నుంచి అటు వెళ్ళిపోయిన జగన్మోహన్ రెడ్డికి నేషనల్ హైవే ట్రాఫిక్ సంబంధం ఏంటి? ఒకవేళ ఆ హైవేలోకి జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఒక ఐదు నిమిషాలు అవకాశం ఇస్తారు తప్ప గంటల గంటలు నిరీక్షించాల్సిన అవసరం ప్రజలకి ఎందుకు అంటూ ప్రజలు నిలదీస్తున్నారు. తీవ్ర పదజాలంతో నిన్నంతా ఆ డోన్ ప్రాంతంలో ప్రజలు విసుగెత్తిపోయి విసుగు చెంది ఆ చెమటలకు భరించలేక, ఆ వేడికి భరించలేక పోలీస్ డిపార్ట్మెంట్ దుమ్మెత్తిపోస్తున్నారు. డిపార్ట్మెంట్ కూడా మారాలి. జగన్ జమానా పోయింది, ఆ నిరంకుశత్వం పోయింది, మారండి. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చింది, మీకు స్వేచ్ఛ ఉంది. నాడు మిమ్మల్ని బాంచని అనమన్నారు, ఇవాళ అంటలా మీకు సెల్యూట్ చేస్తున్నారు ప్రతివాడు. ఆ బాంచని బాధ పడలేక జగన్మోహన్ రెడ్డిని తరిమేశారు పాలన నుంచి. అయినా మీలో మార్పు రావడంలా. మార్పు రాకపోతే కష్టం. పోలీసు వారు ఆలోచించాలి. ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఏ చర్య కూడా డిపార్ట్మెంట్ తీసుకోకూడదు. అవసరమైతే రాజకీయ నాయకుడు ఆగుతాడండి, గంట కాదు రెండు గంటలు ఆగుతాడు. ఎవరి కోసం ఆగుతాడు? ఒక నాయకుడి కోసం వేల మందిని ఇబ్బంది పెడతారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ప్రజలు ఎన్నుకుంటే, ప్రజలు గౌరవిస్తే రాజకీయ నాయకుడు అయ్యాడు అతను. ఏ రాజకీయ నాయకుడైనా ప్రజలు ఎన్నుకుంటేనే అవుతాడు, ప్రజలు ఆదరిస్తేనే నాయకుడు అవుతాడు. అలాంటి నాయకుడి కోసం ప్రజలు గంటల గంటలు వేచి ఉండాల్సిన అవసరం ఏంటి? ఎందుకు వేచి ఉండాలి? అవసరమైతే నాయకుడు ఆగమనండి, గంట కాదు రెండు గంటలు ఆగుతాడు. ఎవరి కోసం ఆగుతాడు? ఆయన హెలికాప్టర్ వెళ్ళేవాడి కోసం కింద ట్రాఫిక్ ఆపాల్సిన అవసరం ఏంటి? ఆలోచించుకోవాలి, చర్చ జరగాలి, ప్రజల్లో కూడా అవగాహన పెరగాలి, ప్రశ్నించాలి, నిలదీయాలి. ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి వస్తే ఏ వ్యవస్థనైనా నిలదీయవచ్చు, ఏ వ్యవస్థనైనా ప్రశ్నించవచ్చు. ఇది కూటమి పాలన. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కూటమి సర్కార్. ఇక్కడ ఎవడు తప్పు చేసినా నిలదీసి ప్రశ్నించే హక్కు ప్రజలకు ఉంది. తప్పు చేసినవాడు ఏ స్థాయిలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ నాయకుడైనా, ఏ హోదాలో ఉన్నా నిలదీయండి, నుంచోబెట్టండి, చొక్కా పట్టుకోండి, కాలర్ పట్టుకుని లాగండి. అది ప్రజల హక్కు. పోలీసులు కూడా మారాలి. గాల్లో వెళ్ళే జగన్మోహన్ రెడ్డి కోసం నేల మీద ఉన్న ప్రజల్ని ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు, పద్ధతి కాదు, సబబు కాదు. ఆలోచించుకోవాలి.